సల్మాన్.
We want justice. We want justice. CPS వద్దు. OPS ముద్దు. CPS వద్దు. OPS అంతం. పంతం. CPS అంతం. పంతం. We want justice. We want justice. We want justice.
CPS లుచ్చా, GPF అచ్చా.
CPS లుచ్చా,
GPF అచ్చా. CPS లుచ్చా, GPS అచ్చా. CPS లుచ్చా. వద్దురా, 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 టీజీఏసీ పంతం, టీజీఏసీ పంతం, టీజీఏసీ పంతం.
ఉద్యోగుల ఐక్యత! ఉద్యోగుల ఐక్యత! ఎన్నికల వాగ్దానాన్ని, ఎన్నికల వాగ్దానాన్ని, మేనిఫెస్టోలోని హామీని, మేనిఫెస్టోలోని హామీని.
జేఏసీ చైర్మన్ గౌరవనీయులు అన్న మారం జగదీశ్వర్ అన్న, అదేవిధంగా టీజీఓ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ఏలూరి శ్రీనివాస్ అన్న గారి పిలుపు మేరకు సెప్టెంబర్ 1ని విద్రోహ దినంగా నిర్వహించి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించే వరకు ఉద్యమం చేయాలని ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జిల్లా కలెక్టరేట్ రాజన్న సిరిసిల్ల కార్యాలయం ముందు మా యొక్క ఉద్యోగుల యొక్క నిరసనను వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ఉద్యోగ సోదరి సోదరిమణులందరూ పాల్గొన్నందుకు వారందరికీ ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క పాత పెన్షన్ విధానం అమలయ్యేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదని చెప్పేసి ఈ సందర్భంగా మేము రాజన్న సిరిసిల్ల జిల్లా నుంచి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు అన్నీ కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. గతంలో ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ఈ సిపిఎస్ విధానాన్ని రద్దు చేస్తామని చెప్పేసి చెప్పిన మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇవాళ సిపిఎస్ను రద్దు చేసే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నా సోదర ఉద్యోగులు, ఉద్యోగి మనులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై తెలంగాణ. ఉద్యోగుల ఐక్యత ఎప్పటికి కూడా ఇట్లనే ఉండాలి. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
సాధిద్దాం, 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 సాధిద్దాం. CPS వద్దు, CPS వద్దు, CPS వద్దు,
OPS ముద్దు. OPS ముద్దు. OPS ముద్దు.
ఉపాధ్యాయ గెజిటెడ్ కార్మిక పెన్షనర్ల ఐక్యత. తెలంగాణ ఉద్యోగ ఉపాధ్యాయ గెజిటెడ్ కార్మిక పెన్షనర్ల ఐక్యత.
జేఏసీ జేఏసీ.
జిందాబాద్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సెప్టెంబర్ 1 అంటే గతంలో 2005లో సెప్టెంబర్ 1 నాడు మన పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి సిపిఎస్ అని కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ విధంగా ఉద్యోగికి నష్టపోయే కొత్త స్కీమ్ తీసుకురావడం జరిగింది. ఇది సెప్టెంబర్ 1 నాడు జరిగింది కాబట్టి సెప్టెంబర్ 1 నాడు పెన్షన్ విద్రోహ దినంగా రాష్ట్ర కమిటీ పిలుపివ్వడం, ఈరోజు వేలాది మంది ఉద్యోగులు హైదరాబాద్ సభకు తరలి వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మనం సిరిసిల్ల జిల్లాలో కలెక్టర్ ఆఫీస్ ముందు వివిధ సంఘాలు, వివిధ డిపార్ట్మెంట్ శాఖల నుండి ఉద్యోగులు ఇక్కడ పాల్పంచుకోవడం జరిగింది. ముఖ్యంగా ఒకటే కోరుకుంటున్న ప్రభుత్వం నుండి, ప్రభుత్వమే కాంగ్రెస్ మేనిఫెస్టోలో మొదటి పాయింట్లోనే పెట్టింది, సిపిఎస్ను కొత్త పెన్షన్ రద్దు చేసి పాత పెన్షన్ అంటే ఓపీఎస్ని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు పరుస్తామని ముఖ్యమంత్రి గారే మొదటి పాయింట్లను రాశారు. అదే అమలు చేయమని కోరుతున్నాం. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న ఉద్యోగస్తులందరూ కాంగ్రెస్తోని ఫ్రెండ్లీగా ఉంటున్నారు కాబట్టి ఎలాంటి పెద్ద ధర్నాలకు, వ్యతిరేక పోరాటాలు పోకుండా కేవలం మేము నిరసన తెలుపుతున్నాం. మీరిచ్చిన హామీని నిలబెట్టండి అని, అయ్యా మీరు చెప్పిన అన్ని ఎన్నైతే డిమాండ్లు ఉన్నాయో అవన్నీ నెరవేర్చమని కోరుతున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం మీరు ఒకవేళ గమనిస్తే ఎమ్మెల్యే, ఎంపీలు, ఎమ్మెల్సీలు ఒక్కరోజు ఎమ్మెల్యే ఉన్నా కూడా ఆయన కోటీశ్వరుడు అయినా కూడా ఆయనకు పెన్షన్ ఉంటుంది. మరి ఎమ్మెల్యే, ఎంపీలకు పెన్షన్ ఉన్నప్పుడు ఉద్యోగికి ఎందుకు పెన్షన్ ఉండకూడదు? కేవలం 5 సంవత్సరాలు ఉన్న ఒక ప్రజాప్రతినిధికి పెన్షన్ ఇస్తున్నప్పుడు 30 ఏళ్ల పాటు ప్రభుత్వ సేవ చేస్తున్న ఒక ఉద్యోగికి, చిరుద్యోగికి ఎందుకు పెన్షన్ ఇవ్వరు అనేది ఒకటే అడుగుతున్నాం. కొన్ని రాష్ట్రాల్లో మళ్ళీ తిరిగి పాత పెన్షన్ని పునరుద్ధరించారు, 5-6 రాష్ట్రాలు కేంద్రంలో. మరి అలాంటప్పుడు ఒకటే దేశం, ఒకటే నేషన్, ఒకటే ఎన్నికలు అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించాలి. మొన్ననే మోడీ గారు చెప్పారు, ఒక 48 అవర్స్లో ఒక ఉద్యోగి జైల్లో ఉన్నప్పుడు, ప్రజాప్రతినిధులు జైల్లో ఉండి 30 రోజులు జైల్లో ఉంటే వారికి ఉద్యోగం పదవి నుండి తొలగిస్తామంటే ఒక ఉద్యోగి నుంచి పోల్చారు. అలాంటప్పుడు మరి వాళ్ళకి ఇస్తున్న పెన్షన్ని ప్రభుత్వ ఉద్యోగికి ఎందుకు పోల్చారు? అలాంటి రూల్ కూడా వన్ నేషన్ వన్ పెన్షన్ అనే రూల్ కూడా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ తీసుకురావాలని, ప్రభుత్వ సేవ చేసే అన్ని ఉద్యోగులకి ఇలాంటి అవకాశం కల్పాలని, మరొకసారి పాత పెన్షన్ పునరుద్ధరించాలని అందులో భాగంగా ఈరోజు అందరు ఉద్యోగులు పాల్గొనడం జరిగింది. ప్రతి ఒక్క ఉద్యోగికి మరియు మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.